మిత్రులకు నమస్కారం. నేను ఈరోజు నిర్మలమైన, ఆధ్యాత్మికమైన, కృతజ్ఞతాభావంతో కూడిన ఒక కవితను వినిపించబోతున్నాను. నేను కృష్ణా తీరాన జన్మించాను. ఆ కృష్ణమ్మ నీళ్లు తాగి పెరిగిన నా భావాలకి ఆమెకు కృతజ్ఞతగా నేను ఈ కవితను సమర్పిస్తున్నాను. కవిత శీర్షిక నదికి నమస్కరించని నా చేతులెందుకు? నదికి నమస్కరించని నా చేతులెందుకు? ఏటి గాలి ఎత్తిపోస్తుంది, నది పాట పాడుతుంది. కెరటాలు కనకదుర్గ పాదాల వైపు చూసి చూసి మెడ నొప్పి పుట్టి సాగరం బాట పట్టాయి. నల్లని నీరు తాగిన నల్లరేగడి నేలలు సంతోషపు చిత్తడిలో నారుకు ఆహ్వానం పలుకుతున్నాయి. జాలరులతో పాటు కొంగల బారులు పక్షి కన్నును మాత్రమే చూస్తున్న అర్జునుడిలా దిగువకు పారే నీటిపై దృష్టిని పెట్టాయి. ఏటా వచ్చే యాత్రికులు ప్రవాహాన్ని చూస్తూ కుశాల పడుతున్నారు. వారి కళ్ళల్లో బాల్యం మళ్ళీ చిగురిస్తుంది. వారి కళ్ళల్లో బాల్యం మళ్ళీ చిగురిస్తుంది. నది ఒడ్డున దిగి కాళ్ళు కడుక్కోవాలంటే జన్మ సంస్కారమేదో మందలిస్తుంది. నిండా కల్మషం ఉన్న మనుషులం కదా. పునీతమైన శుభ్ర నదీ జలంలో మన కాసారాలను వదలు మనసు కాదు. పునీతమైన శుభ్ర నదీ జలంలో మన కాసారాలను వదల మనసు కాదు. మల్లన్న పాదాలు కడిగిన కృష్ణమ్మని నెత్తిన చల్లుకుని నమస్కరించాలనిపిస్తుంది. మూడు ఉద్ధరిణిల పాదోదకాన్ని భక్తితో సేవించాలనిపిస్తుంది. ఎక్కడ పుట్టావు తల్లి? ఎన్ని సంస్కృతులను విలసింపచేశావు తల్లి? తరతరాలుగా ప్రమోద ప్రమాదాల మధ్య తరతరాలుగా ప్రమోద ప్రమాదాల మధ్య ఎన్ని చరాచరాలకు బతుకు ఊతమిచ్చావు తల్లి? నది యుగాల సంస్కృతి, నాగరికమైన సద్గతి. నది యుగాల సంస్కృతి, నాగరికమైన సద్గతి. పిడికెడు బూడిదగా మారి ప్రవాహంలో పడి కొట్టుకుపోవాల్సిందే. నదికి నమస్కరించని నా చేతులెందుకు? నదికి నమస్కరించని నా చేతులెందుకు? నమస్కారం. ఇదండి కవిత. ఎలా ఉందో మీ స్పందన తెలుపుతారు కదూ. నమస్తే. ఉంటాను మరి. వనజ తాతినేని.